Priyamma kitchen స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగి అండ్ sweet potato chapati చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి దీని ప్రాసెస్ ఎలానో చెప్తాను. ముందుగా స్వీట్ పొటాటోని ఇలా ఉడకపెట్టుకొని దాంట్లోకి జీలకర్ర, పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగా దంచుకొని బాగా కలుపుకోవాలి. పేస్ట్ని రాగి పిండిలో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మరీ నీళ్ళు వేడిగా ఉండని అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ అనేది వేసుకొని దాని మీద కొంచెం తడి క్లాత్ అనేది వేసుకుంటే పిండి అనేది పొడిబారకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఇలా పిండిని మనకు కావాల్సిన సైజులో చేసుకుంటూ ఇలా గారెల మిషన్తో ఇలా ప్రెస్ చేస్తే చపాతీ అనేది రెడీ అవుతుంది. మనం చేసుకున్న ఇలా చపాతీలు ఒక క్లాత్లో వేసుకోవాలి. ప్లేట్లో అయితే వేసుకోకూడదు, వేసుకుంటే తీసేటప్పుడు సరిగ్గా రావు కాబట్టి ప్లేట్లో వేసుకోకూడదు. ఒక క్లాత్లో వేసుకొని ఇలా మనకు కావాల్సినవన్నీ చపాతీలు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చపాతీలు చేసేటప్పుడు ఏమైనా చపాతీలు సరిగ్గా రాకపోతే అందులో కొంచెం ఒక అర టీ స్పూన్ అనేది గోధుమ పిండి వేస్తే చపాతీలు అనేది ఇలా సన్నగా స్మూత్గా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లో వేడైన తర్వాత ఒక్కొక్కటి ఇలా వేసుకుంటూ కాల్చుకోవాలి. ఈ రాగి చపాతీలు కాలనికి కొంచెం టైం పడుతుంది. హైలో పెట్టుకొని ఇలా కొంచెం దానిపైన ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన రాగి చపాతీలు అనేది రెడీ అవుతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈజీగా రాగి అండ్ స్వీట్ పొటాటోతో చపాతీలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. చేతితో చేయాలనుకునే వాళ్ళు ఇందులో గోధుమ పిండి అనేది కంపల్సరీ కలపాలి, అప్పుడే ఈ చపాతీలు అనేది స్మూత్గా వస్తాయి.